హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel parudiarys. So మేము రీసెంట్గా మా ఊర్లో దుర్గమ్మ పండుగ వెళ్ళామండి. ఐదు సంవత్సరాలకు వచ్చే గొప్ప పండుగ. ఆ తల్లి దుర్గమ్మ తల్లి చల్లని దీవెనలతో అందరు కలకాలం నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎంత ప్రశాంతంగా అనిపించిందండి. ఆ రెండు రోజులు మేము అక్కడ ఊర్లో ఉన్నాము. మా ఊరు వచ్చేసి వరంగల్ అండి, జనగామ. జనగాం దగ్గర బానష్పేట మా ఊరు. సో మాది తెలంగాణ డిస్టిక్ అనమాట, సారీ తెలంగాణ స్టేట్. సో ఎంత బాగా అనిపించింది. ఊరు మొత్తం జాతర. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిందండి. సో బోనాలు అనేది తీసుకొని వెళ్తున్నాము తల్లికి. తెల్లారి జాతర ఉంటుందన్నమాట. సో నైట్ తల్లికి బోనాలు అనేది సమర్పిస్తూ ఉంటాము. సో ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది బోనాల పండుగ. లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ వెళ్ళాము, బట్ వీడియో అనేది ఇప్పుడు ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. కానీ చాలా మంచిగా అనిపించిందండి. ఆ తల్లి దీవెనలు ప్రతి ఒక్కరికి ఉండాలి. తల్లి అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటుంది, నాకు జాతర కావాలి. ఆ తల్లికి ఎప్పుడూ రంగరంగ వైభవంగా చేస్తేనే చాలా ఇష్టం అన్నమాట. ఎంత చాలా మంచిగా అనిపించింది అంటే డప్పులు సప్పుడ్లు ఆ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఎవ్వరు ఊరు మొత్తం మెలకువతోనుందండి, ఎవ్వరు పడుకోలేదు. ఊరు మొత్తం మెలకువతో నుండి అలా బోనాలు అనేవి సమర్పించారు తల్లికి. ఇక్కడ వచ్చేది మా మమ్మీ. ఇదంతా వ్యూ అనేది చూపిస్తున్నాను మా ఊరిది. చూడండి, మంచిగా టెంట్ లాగా వేశారు, షెడ్ లాగా. సో అప్పటి రోజులే బాగుండేదండి ఊర్లో అసలు. మేమైతే మా పాత స్టోరీ చెప్తే, నేను ఇంటర్లో ఉన్నప్పుడు మేము కంప్లీట్గా ఊర్లోనే ఉంటుండే. లైక్ అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఇంటర్లో కానీ టెన్త్లో కానీ సమ్మర్ హాలిడేస్ అలా వస్తాయి కదా, అలా వచ్చినప్పుడు మేము ఊరికి వెళ్ళిపోతుండే. వన్ వీక్ టూ వీక్స్ అలా ఊర్లో ఉంటుండే. మంచిగా అప్పుడప్పుడు పొలాల పనులకి కూడా వెళ్తుండే మేము. వెళ్ళేసి చాలా హ్యాపీగా అనిపించేది అప్పుడు రోజులు. సో అలాగా చాలా మంచిగా అనిపించింది అనమాట. ఊరు మొత్తం మేలుకతో ఉన్నాం ఆ రోజు. చూడండి కంప్లీట్ వ్యూ అనేది చూడండి, ఇక్కడ ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. ఊరు అనేది చాలా ప్రత్యేకమైనదండి. ప్రతి ఒక్కరికి ఊరు అనేది ఉంటుంది, మన సొంత ఊరు. అది అమ్మ వాళ్ళ సైడ్ కానివ్వండి, నాన్న వాళ్ళ సైడ్ కానివ్వండి, ఊరు అనేది అది ఒక గొప్ప ప్రత్యేకత. దానికి ఇంకా వేరే ఏది చెప్పలేము. మనం ఎన్ని సిటీలు తిరిగినా, ఎన్ని బ్యూటిఫుల్ ప్లేసెస్కి వెళ్ళినా కూడా వన్స్ మన ఊరు, మనం పుట్టిన ఊరు కానివ్వండి, మన డాడీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు కానివ్వండి, మన అమ్మ వాళ్ళ అమ్మ ఊరు కానివ్వండి, అమ్మమ్మ ఊరు కానీ నానమ్మ ఊరు కానీ, అది ఊరు అంటే ఒక గొప్ప ప్రత్యేకత. మనం ఎప్పుడన్నా ఏదన్నా సందర్భంలో ఊరికి వెళ్ళినాం అనుకో, ఆ పొలిమేరలో అడుగు పెడతాం కదా, అప్పుడు ఒక తెలియని వైబ్స్ అనేది వస్తూ ఉంటాయి. నాకైతే అలాగే నిజంగా, ఎందుకంటే నేను పుట్టి పెరిగింది మొత్తం సిటీలోనే, Hyderabad. Born and brought up మొత్తం హైదరాబాద్ అనమాట.
సో ఎప్పుడన్నా ఊరికి వెళ్ళాల్సిన సందర్భాలు వస్తే కానీ ఎంత హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. ప్రత్యేకంగా నేను టూ డేస్ కోసం నేను ఇది తల్లి జాతర చూద్దాము బోనాలు అని చెప్పి, మాదే అనమాట ఇది. యాక్చువల్గా మేము ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేస్తాము, అట్లా ఊరు మొత్తం చేస్తారు. సో అట్లా మేము వెళ్ళడం జరిగిందనమాట. చాలా మంచిగా అనిపించిందండి, నిజంగా చెప్తున్నాను. ఇలా తల్లికి బోనాలు అనేది చుట్టూ తిరుగుతాము, ఊరు మొత్తం తిరిగేసి, అంటే ఒక వే ఉంటుందంట, పర్టికులర్ వే ఉంటుంది, ఆ వే నుండి వెళ్తాము. అప్రాక్స్ ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ వెళ్ళామండి నడుచుకుంటూ. నైట్ ట్వెల్వ్ అంటే టూ అయింది, టూ అరౌండ్ త్రీ అయింది మొత్తం తల్లికి బోనాలు సమర్పించే వరకు. తెల్లారింది అనుకోండి, ఇంకా అరౌండ్ త్రీ టు ఫోర్ అలా అయ్యింది. సో ఇంటికి అనేది రిటర్న్ వచ్చాము అప్పుడు. ఇంకా ఇంకో ఇది మొత్తం ఇట్లా బోనాలు పట్టుకొని నించుంటారు. ఇది టెంపుల్ అనమాట, మా దుర్గమ్మ టెంపుల్ ఇది. మా జనగంలో బానేజ్పేట మా ఊర్లో దుర్గమ్మ టెంపుల్. దుర్గమ్మ నిలిచింది ఇక్కడ, వెలిచింది అంటారు కదా. సో చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది ఇక్కడ. అండ్ బతుకమ్మ కూడా చాలా స్పెషల్ అనమాట. సో ఇక్కడ చాలా ప్లే గ్రౌండ్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. బతుకమ్మ కూడా ఇక్కడే చేస్తారు, ఊరు మొత్తం ఇక్కడే చేస్తారనమాట. సపరేట్గా వెళ్ళాల్సి, మన సిటీస్ ఏంది గల్లీ గల్లీకి ఎవరి గల్లీ వాళ్ళు అన్నట్టు చేస్తారు కదా. సో ఊర్లో అలా ఉండదు, మొత్తం అప్రాక్స్ అందరూ ఒకే దగ్గర గ్యాదర్ అవుతారనమాట. అయ్యి అందరూ ఒకే దగ్గర చేసుకుంటారు. అది కదండి అసలైన పండుగ అంటే. సో ఇలా బోనాలు అనేది తల్లికి సమర్పిస్తామన్నమాట. ఇలా పెట్టేసామన్నమాట, ఎవరి బోనం వాళ్ళు పెట్టారు. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చెప్పాను కదా, త్రీ కిలోమీటర్స్ అలా ఫోర్ కిలోమీటర్స్ అలా మొత్తం నడుచుకుంటూ వెళ్ళాలి. మన ఇంటి దగ్గర నుండి టెంపుల్ వరకు వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత మధ్యలో ఎక్కడ దించొద్దు. కాకపోతే మా మమ్మీ ఫస్ట్ టైం ఎత్తుకుందనమాట, అంటే సెకండ్ టైం. కాకపోతే కొంచెం మధ్యలో ఇలా పెయిన్ వచ్చేసి కొంచెం అటు ఇటు జరిపింది కానీ తీయలేదు. అది భక్తి అనమాట. సో తల్లి అనేది మనకి ఉంటూ ఉంటుంది, తల్లి నీడ అనేది మనకు ఉంటుంది. సో ఎవరు అలా తీయడానికి అవకాశం ఉండదు. కొంతమంది అయితే హ్యాండ్స్ వదిలేశారు. నేనైతే షాక్ అయిపోయాను తెలుసా. ఇలా హ్యాండ్స్ పట్టుకుంటారు కదా, హ్యాండ్స్తో పట్టుకుంటారు, హ్యాండ్స్ కూడా పట్టుకోలేదు కొంతమంది, అలానే వదిలేసి. అది భక్తి అనమాట. తల్లి ఏమంటారు, ఇట్లా తల్లి ధ్యానంలో ఉండి వాళ్ళు అలా మైమర్చిపోతారనమాట. సో అలాగే approx three to four kilometres వెళ్ళి టెంపుల్కి వెళ్ళేసి టెంపుల్ దగ్గర కూడా మళ్ళీ మూడు చుట్లు తిరగాలి. తల్లి దగ్గర మూడు చుట్లు తిరిగేసి అప్పుడు అక్కడ పెడతామన్నమాట బోనం అనేది. సో తల్లికి శాంతి అనేది ఏర్పడుతుంది. ఇలా అందరు ఎత్తుకొని ఇప్పుడు టెంపుల్కి వచ్చారనమాట. వచ్చాక ఇలా అందరూ ఒకే చోట ఉండి తల్లి దగ్గర మూడు చుట్లు తిరిగి గుడి చుట్టూ తిరిగేసి ఇలా అందరూ బోనాలు అనేది సమర్పించుకుంటారు ఆ తల్లికి. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. మీకు కూడా మీ ఊర్లో ఇలా దుర్గమ్మ పండుగ ఉందా? ఉంటే ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు నాకు కమెంట్ చేయండి, సో that నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుందండి దుర్గమ్మ పండుగ అనేది. మళ్ళీ ఇలాగే జరుపుకుంటాం అప్పుడు కూడా.
కానీ చాలా వైబ్స్ వచ్చాయి నాకైతే, చాలా పాజిటివిటీ అనేది వచ్చిందనమాట. మనం చేసే ప్రతి పనిలో దైవత్వం అనేది ఉంటుందండి. నేను బలంగా నమ్ముతాను. మనకి ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా కూడా ఒకానొక సందర్భంలో ఆ తల్లి మనకి వెనుకుండి కాపాడుతుంది. మనం చేయలేని సిచ్యువేషన్లో కూడా తల్లి మనకి ఓదార్పును అనేది ఇస్తుంది. అది నేను బలంగా నమ్ముతాను. సో నేను చాలా డివోటీ అండి. నాకు దైవత్వం అంటే చాలా ఇష్టం. టెంపుల్స్ కానీ పూజలు కానీ. కానీ ఇప్పుడున్న మన బిజీ బిజీ స్కెడ్యూల్లో కొంచెం అటు ఇటు కష్టమవుతుంది. కానీ నాకు టెంపుల్స్కి విజిట్ చేయడం చాలా ఇష్టం అన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. ఇక్కడ మా మమ్మీ నైట్ టైంలో కదా కొంచెం అలా. ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ డే మేము టెంపుల్కి వెళ్ళాం అనమాట. ఇక్కడ మా మమ్మీ, మా డాడీ, ఇది నేను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.